అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో అరెస్టులు లేదంటే వేరే స్కాములు ఇలా అంటూ పాలనను ధోరణించేస్తున్నారే తప్పితే పాలన ఎలా జరుగుతుంది, ఎలా చేయాలనే దాని మీద ఎవరూ దృష్టి పెట్టలే. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ విధమైన పాలన చేశారో ఇప్పుడు అదే చేద్దామని ఆలోచనతో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో సంక్షేమము, అభివృద్ధి అన్నీ కూడా జరిగిన విషయాన్ని ఇప్పుడు మర్చిపోయి ఏంటండి ఇది, ఏం చేస్తున్నారు? ఉమ్మడి రాజధాని ఉన్నప్పుడు ఆ పది సంవత్సరాల కాలంలో రాజధాని శాశ్వతంగా కట్టొచ్చు కదా. ఆరు వందల కోట్ల రూపాయలు ఈరోజు దుర్వినియోగం చేసినట్లే కదా ఈ రాజధాని కట్టి. ఇప్పుడు మళ్ళీ పన్నెండు పన్నెండు వందల కోట్లు లేదంటే పదహారు వందల కోట్లు మళ్ళీ దీనికి ఎస్టిమేషన్ వేసి చేయాలని చూస్తున్నారు. ఇప్పుడు అమరావతి చూస్తే సముద్రాన్ని తలపిస్తుంది. ఏంటి, ఏం జరుగుతుందండి? అంతా మీ ఇష్టమే, మీకు నచ్చినట్లు చేసి దౌర్జన్యాలకు దారితీస్తూ, అక్రమ అరెస్టులకు దారితీస్తూ ఈ విధంగా చేస్తున్నారు. ఒక్క సంవత్సర కాలంలోనే లక్ష ముప్పై ఏడు వేల కోట్లు మరి అప్పు చేశారంటే ఏ సంక్షేమానికి పెట్టారు, ఏం చేస్తున్నారు, ఏంటిది? ఎల్లకాలం మీరే ఉంటారా? ఇవన్నీ బయటికి రావా? జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేశారన్నారు. అప్పులకి సంక్షేమం చూపిస్తున్నాం, అప్పులకి అభివృద్ధి చూపిస్తున్నాం, అప్పులకు పోర్టులు చూపిస్తున్నాం, అప్పులకు కాలేజీలు చూపిస్తున్నాం, అప్పులకు కెనాల్స్ చూపిస్తున్నాం, ఎన్ని చూపిస్తున్నామండి? ప్రతి పంచాయతీలో ఎన్నో ఎన్నో భవనాలు, ఈరోజు గవర్నమెంట్ భవనాలు ఉన్నాయి. ఇవన్నీ మర్చిపోయారు. ఏదో పొడి పొడి మాట్లాడేయడం, మిడిమిడి జ్ఞానం ఉన్న వాళ్ళకేమో ఈ ఈ వాట్సాప్లో మాట్లాడించడం ఇష్టసరంగా చేస్తున్నారు. ఇది చాలా తప్పండి. ప్రజలకి అన్నీ తెలుసు. రానున్న రోజుల్లో తగు విధంగా బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా ఈ నాలుగు సంవత్సరాల కాలంలో మంచి పాలన చేయండి. జగన్ను మరిపించేలా పాలన చేయాలి కానీ భయపెట్టి చేయడం ఏంటండి బాబు, నాకు అర్థం కాదు.